మీరు చూస్తున్నది కర్నూలు జిల్లా Minority సంక్షేమ శాఖ.
Minority welfare.
రిగార్డింగ్ ఉదయం పదిన్నర దాటిన ఖాళీ కుర్చీలు, ఖాళీ టేబుళ్లు దర్శనమిస్తున్నాయి.
Status of the works and funds requirement.
ఇంతవరకు ఏ ఒక్క అధికారి కూడా ఆఫీస్కి వచ్చే దాఖలాలు కనిపించట్లేదు. సార్, ఎందుకు వచ్చారు సార్ మీరు? దేనికి వచ్చారు?
To meet D M W and superintendent.
Regarding please
Status of funds requirement for the minority works.
sir, may your good name
T Veeraiah,
and your position?
Deputy Executive Engineer, A P W D C Nandyal.
Can you please tell me what is the time right now?
Ten thirty three.
Okay, ten thirty three. Till nobody was there.
Yes.
పదిన్నర అయిపోయిన తర్వాత కూడా మైనారిటీ కార్పొరేషన్ కానీ వెల్ఫేర్లో కూడా ఎవరు హాజరు కాలేదు.
కలాం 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 కలాం.
కలామా సలామా? ఏం పని చేస్తావు?
My computer operator.
Computer. ఎన్ని గంటలకు వస్తారు మీరు మామూలుగా అయితే?
టెన్కి వచ్చాను, టిఫిన్ తినికి వెళ్ళాను. టిఫిన్ తినికి వెళ్ళాను.
ఇంకా మీరు ఎవరు రాలేదా?
సార్ మేడం వచ్చి బయటికి వచ్చి మేడం కలెక్టర్ ఆఫీస్లో వర్క్ మీద వెళ్ళారు.
వచ్చి సేమ్ ప్రాసెస్ మైనారిటీ కార్పొరేషన్, ఖాళీ కుర్చీలు, ఖాళీ టేబుళ్ళు.